కొన్ని సమయాల్లో పిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కూడా కింద పడిపోతారు. మా బుడ్డోడు కూడా అంతే, మెట్ల మీద కాలు మెలికేసుకొని కూర్చున్నాడు, బొనికి చిట్లింది. వాడి కోసం నల్లేరు పచ్చడి చేస్తున్నా, రెసిపీ మీకు కూడా షేర్ చేస్తున్నాను. నాకు లేత నల్లేరు మాత్రమే దొరికింది, ఇక్కడ ఇదే ఎక్కువ దొరకటం. ముందుగా కొంచెం నల్లేరు ముక్కలను కట్ చేసుకొని ఒక కళాయిలో వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి, పిల్లవాడి కోసం కాబట్టి కారం కొంచెమే వేసాను. కొంచెం నూనె లైట్గా వేగాక ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోయాలి. సిమ్లో పెట్టి వాటర్ అన్నీ ఇంకిపోయాక స్టవ్ ఆపేసి చల్లారాక నాలుగు చిన్నులపాయ రెబ్బలు వేసి మిక్సీలో మిక్సీలో కానీ రోట్లో కానీ రుబ్బుకోవాలి. మధ్యలో చిన్న క్లిప్ మిస్ అయిపోయింది. ఏంటంటే అప్పుడు మా బుడ్డోడు ఫోన్ చూస్తున్నాడు అనమాట, వాడు ఫోన్ ఇవ్వలే, అందుకే అది వీడియో తీయటం కుదరలేదు. వేడి వేడి అన్నంలో నెయ్యి తయారు చేసిన పచ్చడి వేసి తినిపించడమే. మా వాడు తిండేమో అనుకున్నా కానీ అన్నంలో వేసి పెట్టంగానే తినేశాడు పాపం. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. వాడు కింద పడలేదు, జస్ట్ కాలు మెలికేసుకున్నందుకే చిట్లిపోయింది. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి మనమే.